కలెక్టర్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక మహిళ అని చూడకుండా మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఏంటిదా? ఇక మంత్రి పొంగులేటి ఎప్పటికీ నువ్వే కూసోవు కదా ఆ కుర్చీలా, నీకు 4 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా 4 సంవత్సరాల తర్వాత మీ బతుకులు బస్టాండ్ అవుతాయి. నేను ఇవాళ సవాల్ విసురుతా ఉన్నా కలెక్టర్లకు, మీరు రాజకీయ నాయకుల చేతుల తొత్తులుగా మారిల్లు కొంతమంది కలెక్టర్లు. దీంతో ఏంటంటే సామాన్య ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, పేద ప్రజలు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఎన్ని అరాచకాలు కళ్ళ కనబడతలేవు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఖచ్చితంగా కళ్ళు నెత్తికెక్కినాయి. నెత్తికెక్కిన కళ్ళను కిందికి దించే పూర్తి బాధ్యతలు భారతీయ జనతా పార్టీ తీసుకుంటది. ఏం వరి కావద్దు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ponguletisrinivasreddy మంత్రి, ఇక మంత్రి కాగానే ఏంటంటే కళ్ళు నెత్తి మీదకి ఎక్కి కలెక్టర్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. అసలు వీళ్ళు చదువుకున్న చదువు ఎంత, వీళ్ళ బతుకులు ఎంత? ఏదో కేసీఆర్ మీద కోపంతో వీళ్ళకు 4 ఓట్లు ఎక్కువ ఎత్తే వీళ్ళు గెలిస్తే కళ్ళు నెత్తికెక్కినాయి. నెత్తికెక్కి ఒక కలెక్టర్ను, నువ్వు కలెక్టరు కరెక్ట్ పని చేయకపోతే మీరు చర్యలు తీసుకోండి కలెక్టర్ మీద, కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడ నీ ఇంట్లో మనిషా? ఇవాళ రేపు ఎవరి ఇంట్లో మనిషిని వాడు అన్నా కూడా మాటలు పడే పరిస్థితి లేదు మిత్రులారా. అటువంటిది కలెక్టర్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక మహిళ అని చూడకుండా మహిళలకు నువ్వు ఇచ్చే గౌరవం ఏంటిదా? ఇక మంత్రి పొంగులేటి ఎప్పటికీ నువ్వే కూసోవు కదా ఆ కుర్చీలా, నీకు 4 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా 4 సంవత్సరాల తర్వాత మీ బతుకులు బస్టాండ్ అవుతాయి. ఫస్ట్ ఉద్యోగుల చేసి మాట్లాడేది కూడా నాటకమే. ఇట్లా మాట్లాడు తప్పు, మీటింగ్ పెట్టి ఒక ఫోటో ఇదా? ఇవాళ ఉద్యోగుల జేఏసీని ప్రశ్నిస్తా ఉన్నా, మంత్రులు చెప్పినట్టు మీ ఉద్యోగులు పనిచేస్తలేరా? రూల్స్ కు విరుద్ధంగా ఇబ్బంది అయినా కూడా కొంతమంది కలెక్టర్లు, కొంతమంది ఎంఆర్ఓలు, కొంతమంది ఉద్యోగులు ఈ యొక్క మంత్రులు చెప్పినట్టు ఎమ్మెల్యేలు చెప్పినట్టు పనిచేస్తలేరా? ఎందుకంటే సిటీలోనే పనిచేయాలి, నాకు అనుకున్న ప్లేస్లో పనిచేయాలి ఎవరైతే అనుకుంటారో వాళ్ళ బతుకులు బస్టాండ్ అయితే ఎట్లయినా ఇటువంటి పరిస్థితి వస్తుంది. గతంలో పోలీసు వ్యవస్థ పరిస్థితి దారుణంగా ఉండే, కలెక్టర్లు కాళ్ళు మొక్కిండ్రు బీఆర్ఎస్ హయాంలో. ఇప్పుడు అదే పరిస్థితి, తిట్లు పడతారు. ఇప్పుడు కాళ్ళు మొక్కు లేదు. ఎంత అవమానంగా మాట్లాడిండు ponguletisrinivasreddy. సో ఖచ్చితంగా మీరు డిమాండ్ చేయాల్సింది ఏంటిది? తప్పైందని చెంపలేసుకోమని చెప్పాలి ponguletisrinivasreddy. దమ్ము ధైర్యం మీకున్నదాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇవి మాట్లాడండి. అలాగనే మీకు ఇంకో దమ్ము ఉండాలి, ఎమ్మెల్యేలు చెప్పినట్టు పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, కలెక్టర్లు వినడం నేను చూయిస్తారమ్మా అని చెప్పండి. నేను ఇవాళ సవాల్ విసురుతా ఉన్నా కలెక్టర్లకు, మీరు రాజకీయ నాయకుల చేతుల తొత్తులుగా మారిల్లు కొంతమంది కలెక్టర్లు. దీంతో ఏంటంటే సామాన్య ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, పేద ప్రజలు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఎన్ని అరాచకాలు కళ్ళ కనబడతలేవు. ఎక్కడన్నా కలెక్టర్లు రోడ్ల పాంటి తిరిగి ఫీల్డ్ మీద తిరిగి పనిచేసిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. కొంతమంది కలెక్టర్ల గురించి మాట్లాడుతున్నా. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఖచ్చితంగా కళ్ళు నెత్తికెక్కినాయి. నెత్తికెక్కిన కళ్ళను కిందికి దించే పూర్తి బాధ్యతలు భారతీయ జనతా పార్టీ తీసుకుంటది. ఏం వరి కావద్దు. ఎందుకంటే మేము కూడా రాసుకొని పెట్టుకుంటాను, మీరు కూడా ఉద్యోగులు చేసి చెప్తానా, తప్పైందని చెంపలేసుకోమని చెప్పి డిమాండ్ చేయండి. ఉట్టిగానే ప్రెస్ మీట్లు పెట్టి అదో ఇదో చేసుడు కాదు. చెప్పలేకపోతే పెన్ డౌన్ చేస్తాం, మేము పని చేయం, ఉద్యోగం చేయం, మేము పెన్ డౌన్ చేస్తాం అని చెప్పి స్ట్రైక్ కాల్ ఫర్ చేయండి, దిగస్తాడు. ప్రజలు ఓట్లేసి గెలిపించింది కలెక్టర్లను తిట్టడానికా? వాళ్ళ చదువు వీళ్ళు చదివినరా? అంగుడి గాళ్ళు మంత్రులైన్లు, చదువు సంధ్య లేనోడు మంత్రులైన్లు, సంతకం పెట్టినాడు మంత్రులైన్లు, దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు. చెప్పుకుంటే ఇజే పోతుంది. ప్రజలందరూ మీరు కూడా చెప్తున్నాం, రేపు మీ బతుకులు కూడా బస్టాండ్ కాబోతున్నాయి. ఖచ్చితంగా నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నా, ponguletisrinivasreddy తప్పైందని చెప్పేసి సారీ అని చెప్పేసి పమేలా సత్పతి కలెక్టర్ చెప్పాలి. మేము కూడా విమర్శలు చేస్తాం కలెక్టర్ల మీద, తప్పదు తప్పు చేసినప్పుడు. కానీ వ్యాప్తాకి మనం మాట్లాడే భాష మంచిగా ఉండాలి. భాష మాకు కూడా వస్తాయి, మేము మాట్లాడితే శుక్లం వరదనం విష్ణు మామూలుగా ఉండదు బిడ్డ. కానీ ఎందుకు మేము మాట్లాడతలేమంటే కేవలం అంటే నువ్వు మాట్లాడితే మేము మాట్లాడతాం. అడ్డమైన భాష నేర్పిందే రేవంత్ రెడ్డి వీళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు. ముందుగా కేసీఆర్ నేర్పిండు, మాకు కూడా వచ్చింది ఆ భాష. కానీ ఎక్కడ మాట్లాడాలనో ఎవరితో మాట్లాడాలనో వానితోనే మాట్లాడతాం. సో మిత్రులారా, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో పట్ల కామెంట్ బాక్స్ లో రాయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.